ఉక్రెయిన్ ఘర్షణ మోదీ యుద్ధమే. చైనా రష్యాలతో భారత్ అంటకాగుతుంది. ఆ తీరుతో మాకెంతో నష్టం వస్తుంది. రష్యా నుంచి చమురు కొనటం ఆపేయాలి, అప్పటికే ఇరవై ఐదు శాతం భారం ఉండదు. ట్రంప్ సలహాదారుడు పీట్రో నవారో వ్యాఖ్యలు. ఇక్కడ చాలామందికి ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. మన వాళ్ళంతా ఈ ట్రంప్ మామ అడిగినా అడగకపోయినా, ట్రంప్ గారు మీరు బ్రేక్ఫాస్ట్ చేశారని ఎవరన్నా క్వశ్చన్ అడిగారు అనుకోండి, సహజంగా ఎవరైనా ఏం సమాధానం చెప్తారు? తిన్నానన్నో తినలేదని చెప్తారు. కానీ ట్రంప్ ఎట్టుందంటే, మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా అంటాడంట. మీరు లంచ్ చేశారా అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా అంటాడంట. మీరు డిన్నర్ చేశారా అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా అంటున్నాడంట. కనీసం మీకు జ్వరం తగ్గిందా, మీరు బాత్రూమ్కి పోయారా అన్నా కూడా ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా అని చెప్తున్నాడంట. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా పని చేస్తే ఎన్నిసార్లు చెప్తారు? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఒక వంద సార్లు చెప్పుంటాడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపా, నేనే ఆపా, నేనే ఆపా, నాకు నోబెల్ బహుమతి ఇవ్వండి అని ఒక వంద సార్లు పైగా చెప్పుంటాడు ట్రంప్. ఇక్కడ చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, కొంతమంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ట్రంప్ అన్నిసార్లు యుద్ధం ఆపా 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 అని చెప్తున్నాడు కదా, మరి మోడీ ఒక్కసారి కూడా నువ్వు ఆపలేదు ఎందుకు చెప్పలేదు అనేది వీళ్ళ క్వశ్చన్. మీ అందరికీ సమాధానం ఏంటంటే, నిజంగా ట్రంప్ చెప్పే దాని ప్రకారమే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయి ఉంటే కనుక ఈరోజు మన పైన యాభై శాతం సుంకాలు ఎందుకు వేస్తాడు? ఈ పాయింట్ ఆలోచించండి మీరు ఎవరైనా. యాభై శాతం సుంకాలు ట్రంప్ ఇండియా పైన ఎందుకు వేశాడు? ఓన్లీ చమురు కొనటమే కారణం అనుకుందాం రష్యా నుంచి. మనం రష్యా నుంచి చమురు కొనటం వల్లే రష్యాకు ఓ డబ్బులు వచ్చేస్తున్నాయి, ఆ డబ్బులతో ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది అనుకోవచ్చు. కరెక్టే, మనం చమురు కొంటున్నాం, డబ్బులు వస్తున్నాయి రష్యాకి. మరి ఆయుధాలు ఎవడమ్ముతున్నాడు రష్యాకి? ఆయుధాలు ఎవడమ్ముతున్నాడండి రష్యాకి? నాటో దేశాలు కాదు రష్యాకి ఆయుధాలు అమ్మేది. మరి వాటిపైన చర్యలు తీసుకుంటున్నాడా? ఇదంతా కూడా అక్కసు మాత్రమే. భారత్ను కంట్రోల్లో పెట్టాలి, ఎదగనివ్వద్దు. పాకిస్తాన్తో ఇండియా యుద్ధం రావాలని బలంగా కోరుకుంది అమెరికానే. పాకిస్తాన్తో ఇండియా యుద్ధం మొదలు పెడితే, ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ ఏమి యుద్ధాలు అవి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కావచ్చు, సుదీర్ఘంగా కొనసాగాయి, సుదీర్ఘకాలం కొనసాగాయి. మరి ముఖ్యంగా రష్యాకి ఉక్రెయిన్కి జరుగుతున్న యుద్ధం అయితే దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది యుద్ధం దాదాపుగా. దానివల్ల రష్యా చాలా విషయాల్లో వెనకబడిపోయింది. ఇప్పుడు ప్రపంచంలో అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థగా ఇండియా మారుతుంది. మన జీడిపి కూడా అమెరికా జీడిపి కన్నా చాలా ఎక్కువ ఉంది. సో మనం ఎక్కడ అమెరికాని దాటి వెళ్ళిపోతామో, అమెరికాకి అందనంత దూరం మనం వెళ్ళిపోతామో అనే కక్షతోటో కుళ్ళుతోటో ట్రంప్ గాడు మన మీద ఇట్లా చేస్తున్నాడు. ప్రతిసారి యుద్ధం నేనే ఆపానని మనం రెచ్చగొడతాం, యాభై శాతం సుంకాలు వేయటం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నాడు. దానివల్ల మనకు వచ్చే ఒరిగిపోయేది ఏం లేదు. కాకపోతే కొన్ని రంగాలపైన భారీగానే ప్రభావం ఉండొచ్చు, కానీ దానికి కూడా ఇండియా తలొగ్గట్లేదు. గుర్తుపెట్టుకోని విషయం ఏంటంటే ట్రంప్ యాభై శాతం కాదు వంద శాతం సుంకాలు వేసినా ఇండియా ట్రంప్కి తలొగ్గదు. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, వంద కాదు నూట యాభై రెండు వందల శాతం సుంకాలు వేసినా సరే భారతదేశం ఏ రోజు ట్రంప్కి మోకరిల్లదు, అమెరికా ముందు సాష్టాంగం అవ్వదు. ఇది గుర్తుపెట్టుకోండి. యుద్ధం వాడు ఆపితే ఆగిపోలా, పాకిస్తాన్ మన కాళ్ళు పట్టుకొని బతిమలాడితే యుద్ధం ఆగింది. మమ్మల్ని వదిలేండిరా బాబు మీకు దండం పెడతామని బతిమలాడి అడుక్కుంటే యుద్ధం ఆగింది. ట్రంప్ చెప్పాడనో వాడు అమ్మ చెప్పాడనో వాడు నాన్న చెప్పాడనో యుద్ధం ఆగలేదు. పాకిస్తాన్ అడుక్కుంటే యుద్ధం ఆపాం మనం. ఈ రోజుకి కూడా ట్రంప్ ఏంటంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలంటే ట్రంప్ ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో యుద్ధం ఆపుతా అన్నాడు, అలస్కాలో మీటింగ్ పెడతా అన్నాడు. అక్కడ ఎక్కడా కూడా ట్రంప్ పప్పులు ఉడకలేదు. పుతిన్ ట్రంప్ను కనీసం దేకలేదు, ట్రంప్ను కనీసం పట్టించుకోలేదు పుతిన్. ఎవరు చెప్పినా యుద్ధం ఆగట్లేదు. ఒక్క ఇండియా చెప్పితే, మోడీ చెప్తే, భారతదేశం చెప్పితే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగుతుంది, అప్పుడు ఆ క్రెడిట్ నా అకౌంట్లో వేసుకోవచ్చు అనేది ట్రంప్ యొక్క ప్లాన్. అర్థమైందా? ఆ అకౌంట్లో వేసుకోవచ్చు అని ట్రంప్ యొక్క ప్లాన్. కానీ భారతదేశం ఆ విషయంలో జోక్యం చేసుకోవటం లేదు. యుద్ధం వద్దు అని చెప్పింది, కానీ యుద్ధం ఆపాల్సిందే, ఆపకపోతే మీ దగ్గర నుంచి మేము క్రూడాయిల్ కొనం, మీకు మేము ఫ్రెండ్స్గా ఉండం, ఇట్లాంటి ఏది ఇండియా కూడా ఫోర్స్ఫుల్గా రష్యాని ఫోర్స్ చేయలేదు. ఇది ట్రంప్ గాడి యొక్క ఏడుపు. ఇండియా చెప్పితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోద్ది, అప్పుడు ఆ యుద్ధం నేనే ఆపానని చెప్పి నోబెల్కి నేను తెచ్చుకోవచ్చు అనేది ట్రంప్ గాడి ప్లాన్. అది కుదరట్లేదు. మోడీ మోడీ కానీ భారతదేశం కానీ ట్రంప్ గాడి బెదిరింపులకి వాడి వాటికి మనం తగ్గట్లేదు, తలంచట్లేదు. కాబట్టి వాడి ఏడుపంత. ఇద్దరిలోని మన బ్యాచ్ మొత్తం social media WhatsApp university batch మొత్తం ఏం చేస్తారా అంటే, ట్రంప్కి మనం అమ్ముడు పోయాము, ట్రంప్కి మనం భయపడిపోయాము, ఇండియా భయపడిపోయింది ట్రంప్కి అనుకుంటున్నారు. మీకు తెలుసా, జపాన్లో ఈరోజు జపాన్కి మోడీని రానివ్వద్దు, జపాన్తో మీటింగ్ పెట్టద్దని చెప్పి జపాన్కి ట్రంప్ అల్టిమేటం జారీ చేశాడు. అయినా సరే జపాన్ ట్రంప్ మాటలను పక్కన పడేసి మోడీకి రెడ్ కార్పెట్ పరిచింది ఈరోజు. ఈ ఏమి తెలవని బత్ బ్యాచ్ ఉంటుంది, ఒక వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్. వీళ్ళు ఓ ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది అనుకుంటున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే నష్టం ఉన్నమాట వాస్తవమే. వాడు యాభై శాతం టారిఫ్ వేయటం వల్ల నష్టం అన్నమాట వాస్తవమే. కానీ వాడు యాభై శాతం కాదు వంద శాతం టారిఫ్ వేసినా ఇండియా తలొగ్గదు. గుర్తుపెట్టుకో ట్రంప్, నువ్వు ఎవడైనా సరే అమెరికా వాడు, వాడికి చెప్పండి ఇంగ్లీష్లో.